భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు నాయిని రవి అన్నారు. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్తో hanamkonda జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక జిల్లా అధ్యక్షులు నాయిని రవి మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు బోర్డు ఏర్పాటు చేసి వారికి రావాల్సిన కాంప్లైంట్ను వెంటనే విడుదల చేయాలని, కార్మికుల అడ్డాల వద్ద మౌలిక వసతులు కల్పించాలని ఆయన కోరారు. లేబర్ కార్మికులకు కొత్త కార్డులు అందించాలని, అలాగే పాత కార్డులను రెన్యువల్ చేయాలని, కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా రావాల్సిన సంక్షేమ పథకాలను రెట్టింపు చేసి వారికి అందేలా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ కార్మిక భవనానికి కేటాయించిన రెండు వేల నాలుగు వందల గజాల స్థలాన్ని వారికి ఇచ్చి అందులో భవన నిర్మాణం చేయాలని వాళ్ళు డిమాండ్ చేశారు. కార్మికులందరికీ ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత వైద్యాన్ని అందించాలని కోరారు. కార్మికులకు నైపుణ్యం పెంపొందించే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని ఆయన వినతి పత్రంలో కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారు ఎంజాల మల్లేశం, జిల్లా అధ్యక్షులు నాయిని రవి, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు తేలు సారంగపాణి, నగర అధ్యక్షులు సిరికొండ భిక్షపతి, ఉమ్మడి జిల్లా పెయింటర్స్ అధ్యక్షులు రాజారపు రాజు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
పెండింగ్ ఉన్నాయి సార్ జిల్లాలో, అవి విడుదల చేయాలనేది. తర్వాత క్లైమ్స్ అన్నిటి కూడా ఇంతకుముందు యాక్సిడెంటల్ బెనిఫిట్ ఆరు లక్షలు ఉంది, దాన్ని పన్నెండు లక్షలు చేయాలనేది మా డిమాండ్ సార్. అట్లాగే మ్యారేజ్ గిఫ్ట్స్, డిజేబుల్టీ ఏమైనా యాక్సిడెంట్స్ అయితే వాటన్నిటి బెనిఫిట్లు కానీ ఇవన్నీ కూడా పెంచాలి. ఎందుకంటే ఆ బోర్డులో చాలా డబ్బులు మిగిలిపోతున్నాయి, మా కార్మికులకు అది ఉపయోగపడలేకపోతుంది సార్. అదొకటి. తర్వాత అడ్డాల మీద లేబర్ అధికారులు విజిట్ చేసి కార్డులు రెన్యువల్ కాలేకపోతున్నాయి సార్. ఎందుకంటే మాలా ఉన్న వాళ్ళంతా డేట్స్ డేట్స్ ఎప్పుడు అయిపోతున్నాయో తెలియట్లేదు. వాళ్ళ ఆఫీస్ దాకా వచ్చి మీ సేవలు ఆన్లైన్లో తిరిగే పరిస్థితి ఉంది సార్. కొంచెం క్యాంప్స్ ఏమైనా కండక్ట్ చేయాలి. తర్వాత అడ్డాల దగ్గర ఇంతకుముందు గతంలో చెప్పినట్టు మినిమం షెడ్లు నీడకి, అదేవిధంగా మూత్రశాలలు, వాటర్ ఫెసిలిటీస్ ఇవి కూడా ఏం చేయలేదు సార్. కొన్ని గతంలో ఐదారు అడ్డాలు గుర్తించింది, అవి కూడా కాలేదు సార్. అట్లాగే ఇంతకుముందు ప్రభుత్వం మనకు ఒక ఇరవై నాలుగు వందల గజ గల గజాల స్థలాన్ని కేటాయించింది ఇక్కడ పక్కనే సార్. ఆ స్థలంకి ఇప్పటివరకు ప్రొటెక్షన్ కాంపౌండ్ కానీ ఏం లేదు. ఏమన్నా దానికి ప్రభుత్వం ద్వారా నిధులు కేటాయించి అది భవన నిర్మాణం చేసి మా కార్మికులకు స్కిల్ డెవలప్మెంట్ కోసం యాక్టివిటీస్ నిర్వహించాలనేది.
సార్, ఈ లేబర్ కార్డుకు ఆన్లైన్ లింక్ కూడా ఎప్పుడు సర్వర్ డౌన్ సర్వర్ డౌన్ రాలేదు రాలేదు అని చాలా మంది అది భవన నిర్మాణ కార్మికులందరూ.
గతంలో చాలాసార్లు లేబర్ అధికారులను కలిసి చెప్పినాము. ఆ తర్వాత.
ఇటు చూడు, ఇటు చూడు, గట్ట కాదు, ఇటే పట్టుకో. Okay sir, thank you.
స్ట్రీట్ వెండర్ యాక్ట్స్ ప్రకారం టూ థౌజండ్ ఫోర్టీన్ అమలు చేయాలి సార్ నగరంలో. గతంలో ఒకసారి కలెక్టర్ గారు ఉన్నప్పుడు, ఆ, గత ప్రభుత్వంలో ఒకసారి హై లెవెల్ కమిటీ మీటింగ్ పెట్టారు సార్. అప్పుడు సిపి గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు అంతా కూడా ఆ, మాకు రావాల్సిన షెడ్లు కానీ, మాకు రోడ్ పక్కన కావాల్సిన సౌకర్యాలు కానీ, అదే మా కమిటీలు నియమించి ఐడి కార్డులు ఇవ్వడం, ముద్ర లోన్లు ఇప్పించడం, ఇవన్నీ కూడా చేయాలి సార్. మేము సుమారు పదివేల కుటుంబాలు నగరంలో ప్రత్యక్షంగా పరోక్షంగా దానిపైనే బతుకుతున్నాం సార్. ఎవ్రీ ఎవ్రీ టైం ఏ విఐపీలు వచ్చినా మా మా మీద పడి తీసేయడము, మేము నష్టపోతున్నాం సార్, ఆస్తి నష్టపోతున్నాము, మా ఉపాధి కోల్పోతున్నాం సార్. అది జరగకుండా ఈ చట్టాన్ని అమలు చేస్తే సార్ మేము ఆ, రోడ్ పక్కన కన్స్ట్రక్షన్ కూడా చేసుకోగలుగుతాం సార్ రోడ్డు పక్కన.